పరిశుద్ధాత్మ పొందుకున్న వాళ్ళు, పరిశుద్ధ స్వా పరిశుద్ధాత్మ స్వాధీనంలో నడిచేవాళ్ళు, వాళ్ళు ఏ ప్రార్థన చేసినా, చిన్న విషయమైనా పెద్ద విషయమైనా ప్రార్థన చేసినా దేవుడు ఆశ్చర్యంగా వాళ్ళ కార్యాలు చేస్తాడు. పరిశుద్ధాత్మ లేనివారు నా వారు కాదన్నాడు. ఏమన్నాడు యేసుక్రీస్తు? పరిశుద్ధాత్మ లేనివారు నా వారు కాదు, నా రాజ్యానికి కూడా ప్రవేశించరు అని చెప్పి చెప్పాడు. దీన్ని బట్టి మనకేమర్థం అవ్వాలి? పరిశుద్ధాత్మ పొందుకునే బిడ్డలుగా మనం ఉండాలి. పరిశుద్ధాత్మ లేనివారు నా వారు కాదు, నా రాజ్యానికి ప్రవేశించరని చెప్పి దేవుడు చెప్పినట్లుగా పరిశుద్ధాత్మ మనలో ఉంటే ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు మన పక్షాన దేవుడు చేస్తాడు. ఒకటో పేతురు పత్రిక, నేను త్వర త్వరగా ముగిస్తాను, టైం లేదు కనుక. ఒకటో పేతురు పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వచనం చదువుకుందాం.
అయితే అన్నిటి అంతము సమీపమై ఉన్నది కాగా మీరు స్వస్థ బుద్ధి గలవారై
అయితే కాగా మీరు స్వస్థత బుద్ధి గలవారై ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి.
ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి ఉండుడి.
అక్కడ మనం ఒక చిన్న విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. మీకు స్వస్థత బుద్ధి ఏంటి? స్వస్థత బుద్ధి. బుద్ధి అనగా ఏంటి? స్వస్థత బుద్ధి. మీకు స్వస్థత బుద్ధి గలవారై మీరు ప్రార్థన చేసిన యెడల మీ పక్షాన దేవుడు గొప్ప కార్యాలు చేస్తున్నాడని పేతురు గారు రాసిన పత్రిక. పేతురు రాసిన పత్రికలో మనం చదివినట్లయితే ఈ వచనాలు ఎవరు రాశారంటే పరిశుద్ధాత్మ దేవుడు పేతురు ద్వారాగా ఒక సంఘానికి రాస్తున్నాడు. మీరు స్వస్థత బుద్ధి గలవారైతే మోకరించి చేస్తే ప్రార్థన, దేవుడు మీ ప్రార్థనలు ఆలకిస్తాడు. ఏంటి స్వస్థత బుద్ధి అంటే అర్థం ఏంటి? స్వస్థత మనకు కావాలి, మన బాడీకి శరీరానికి స్వస్థత కావాలి. కాళ్ళు ఇరిగినా, తల పలిగినా, ఒంట్లో ప్రతి అవయవాలు బాగాకపోయినా మనకి స్వస్థత చాలా ఇంపార్టెంట్. స్వస్థతగా ఉండి ఆరోగ్యంగా ఉంటేనే మనం ఏ పైన ఏ పనైనా మనం చేయగలుగుతాం, ఎటన్నా వెళ్తాం, ఎటన్నా రాగలం, ఏదైనా మనం చేయగలం. కానీ స్వస్థత దేనికి కావాలంటున్నాడు పేతురు గారు? బుద్ధికి కావాలి. దేనికి కావాలి? బుద్ధికి. మీరు స్వస్థత బుద్ధి గలవారైతే మీరు చేసిన ప్రార్థన ఫలితంగా మార్చబడుతుంది. పేతురు గారు ఈ వచనాలు రాసే ముందు ఆయన చరిత్రలోకి మనం వెళ్ళినట్లయితే ఆయన ఎలా యేసుక్రీస్తు ఎమ్మటున్నప్పుడు, శిష్యుల్లో ఒక శిష్యుడిగా ఉన్నప్పుడు ఆయన ఎలా ప్రవర్తించాడు, పరిశుద్ధాత్మ పొందుకోకముందు ఎలా ఉన్నాడు, పరిశుద్ధాత్మ పొందుకున్న తర్వాత ఎలా ఉన్నాడని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏంటి బుద్ధికి స్వస్థత ఎందుకు రావాలి?
మనకి ఏ విధానంగా మనం నడుస్తున్నాం? హల్లే చెప్పండి గట్టిగా, హల్లే. ఇంకెవరు అటు ఇటు తిరగకండి. దేవుని వాక్యం వినేటప్పుడు మనం శ్రద్ధగా విందాం. మనం రోజంతా వర్క్ చేసుకుంటున్నాం, సండే పన్నెండుకి పదకొండు అయిపోతుంది కనుక మనం దేవుని సన్నిధిలో ఉంటుంది రెండు మూడు గంటలే. ఆ రెండు మూడు గంటలు కూడా మనం వ్యర్థంగా చేసుకుంటే మనకన్నా దౌర్భాగ్యులు ఎవరు కూడా ఉండరు. దేవుడి నియమం ప్రకారంగా, పాత నిబంధన నియమం నియమం ప్రకారంగా మనం చూస్తే ఏడో రోజు సంపూర్ణంగా ఆయన సన్నిధిలో మనం ఉండాలని ఆయన ఆశ. అది ఒక నియమం, అది ఒక ఆజ్ఞ దేవుడు మనకి ఇచ్చాడు. మనం రెండు మూడు గంటలు కూడా మనం వినకుండా ఈ చెవుతో విని ఆ చెవుతో మనం వదిలేస్తూ అటు ఇటు తిరుగుతున్నాం అనుకో, దేవుని సన్నిధిలో మనం గడపకుండా, ఆయన ఉపదేశాన్ని మనం వినకుండా, మనం బలపడకుండా, పరిశుద్ధాత్మ పొందుకోకుండా, ప్రార్థనలు ఎదగకుండా ఏదో వస్తున్నాం పోతున్నాం అంతవరకు కాదు. కానీ ఒకవేళ మనం అట్లా ఉంటే మనకన్నా దౌర్భాగ్యులు ఎవరు కూడా ఉండరు. రెండు మూడు గంటలే దేవుని సన్నిధిలో మనం కరెక్ట్గా ఉండి ఆయన యందు మనం సంతోషపడాలి. ఆయన మనం ఘనపరిచే బిడ్డలుగా, ఏంటి దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, ఏం మాట్లాడబోతున్నాడు, నాకు నా ఆదరణ నెమ్మది ఏం ఇవ్వబోతున్నాడు దేవుడు అని చెప్పి మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని సన్నిధిలో కూర్చున్నప్పుడు శ్రద్ధగా వినాలి. ఎట్లాగా? శ్రద్ధగా వినాలి. లూదియ కూడా శ్రద్ధగా ఎందుకనికి ఆ హృదయాన్ని దేవుడు తెరిచాడు. హల్లే చెప్పండి గట్టిగా, హల్లెలూయా. పేతురు గారు ఏమన్నాడు? మీకు స్వస్థత బుద్ధి కావాలి. ఏంటి ఆ స్వస్థత బుద్ధి? అంత అర్హుడేనా పేతురు? పేతురు ఆ మాట చెప్పాడు కదా, అంత అర్హుడేనా పేతురు చెప్పటానికి? అంత ఏంటి పేతురులో అంత విశేషం ఏంటి? ఒకప్పుడు యేసుక్రీస్తు తిరిగేట యేసుక్రీస్తు అమ్మటు అమ్మట తిరిగేటప్పుడు మత్తయి సువార్త మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం నలభై వచనంలో మనం చూసినట్లయితే పేతురు గారు ఇక్కడ ఏమన్నాడంటే, మీరు మెలకువగా ప్రార్థన చేయుడి, నెక్స్ట్ మీకు స్వస్థత బుద్ధి కావాలని మంచిగా చెప్పాడు. ఆయన విషయంలో మనం మత్తయి సువార్తలో మనం చదువుదాం. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం నలభై వచనం మనం చదువుదాం.
ఆయన మరలా శిష్యుల యొద్దకు వచ్చి వారు నిద్రించుట చూచి, ఒక్క గడి అయినను నాతో కూడా మేల్కొని ఉండలేరా? మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి
మీరు శోధనలో ప్రవేశకుండా ఉండనట్లుగా మీరు మెలకువగా ప్రార్థన చేయండి.
చేయుడి.
అప్పుడు దాకా పేతురు గారు ఏం చేస్తున్నాడు? స్వస్థత బుద్ధి మీరు పొందుకోండి, మీరు మోకరించండి, మీరు మేలు పొందుకున్న మేలు పొందుకుంటాడని ఈ పేతురు మత్తయి సువార్తలో మనం చూసినట్లయితే యేసుక్రీస్తు అమ్మడి తిరిగేటప్పుడు శిష్యుల్లో ఒక శిష్యుడిగా ఉన్నప్పుడు పేతురు గారు ఏం చేస్తున్నాడు? అక్కడ నిద్రపోతున్నాడు. ఏం చేస్తున్నాడు? నిద్రపోతున్నాడు. దేవుడు వచ్చి గెత్సెమనే తోట దగ్గరికి వెళ్ళాడు, ప్రార్థన చేసుకున్నాడు. తిరిగి వచ్చేటప్పుడు ఏం చేస్తున్నారని చూస్తుంటే గాఢ నిద్రపోతున్నారు. అంటే ఏం పోతున్నారు? గాఢ నిద్రపోతున్నారు. అర్హుడేనా పేతురు గారు ఆ మాట చెప్పడానికి? మీకు స్వస్థత బుద్ధి కావాలి, మీరు మెలకుగా ప్రార్థించుడి.
ఈ మాట ఎందుకు అన్నాడంటే పరిశుద్ధాత్మ పొందుకున్నాడు గనుకే ఇంత మంచి వచనాలు పలికాడు. ఆయనకి స్వస్థత బుద్ధి వచ్చేసింది. పేతురు పత్రికలో మనం చూసినట్లయితే పేతురు గారికి అక్కడ స్వస్థత బుద్ధి వచ్చేసింది. మత్తయి సువార్తలో మనం చూసినట్లయితే యేసుక్రీస్తు చనిపోక ముందు వాళ్ళు ఎలా జీవించారని మనం ఆలోచిస్తే ప్రార్థన చేయక మెలకువతో ఉండకుండా వాళ్ళు ఎక్కడ నిద్రపోతున్నారు? గాఢ నిద్రపోతున్నారు. అప్పుడు దేవుడు అంటాడు, మీరు శోధనలో ప్రవేశించకుండా ఉన్నట్లుగా మీరు ప్రార్థించండి మెలకువతో. ఇప్పుడు పేతురు గారు పరిశుద్ధాత్మ పొందుకున్నాడా లేదా? చెప్పాలి అందరూ. నేను చెప్పేది అందరికి అర్థమవుతుందా? హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ పొందుకోక ముందు పేతురు ప్రవర్తన నేను చెప్తున్నా. పరిశుద్ధాత్మ పొందుకోక ముందు యేసుక్రీస్తు అమ్మట తిరుగుతున్నాడు. ఆయన చేసే అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు, స్వస్థత కార్యాలు, అనేక ఆశ్చర్యకార్యాలు చూస్తూనే ఉన్నాడు. కానీ ఆయనలో పరిశుద్ధాత్మ లేదు. ఏం లేదు? పరిశుద్ధాత్మ లేదు. మీ బుద్ధికి స్వస్థత కావాలి. అప్పుడు వారికి పేతురు గారికి స్వస్థత బుద్ధి లేదు, పరిశుద్ధాత్మ లేదు. పరిశుద్ధాత్మ పొందుకున్న వాళ్ళు పరిశుద్ధాత్మ పొందుకుని దేవుని రాజ్యం నిత్య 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 రాజ్యానికి వెళ్తారు. వాళ్ళకి స్వస్థత బుద్ధి ఉంటుంది. ఏంటయ్యా స్వస్థత బుద్ధి అంటే? ప్రార్థనలో కావచ్చు, విశ్వాసంలో కావచ్చు, యథార్థత కావచ్చు, నీతిమంతులుగా ఉండటం కానీ ఏ విషయాలైనా పరిశుద్ధాత్మ పొందిన వాళ్ళు తిరిగి వెనక్కి పడిపోరు. మనకు ముఖ్యంగా ఏం కావాలి? పరిశుద్ధాత్మ మనకు కావాలి. హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ కావాలి మనకి. యేసుక్రీస్తు ఇంక కొన్ని నిమిషాలు ఆయన పట్టబడతాడు అనగా పేతురు పేతురు పాస్టర్ గారు ఏమన్నాడంటే, అయ్యా నిన్ను పట్టనీయకుండా నా ప్రాణమైన అడ్డేస్తాను అన్నాడు. అప్పుడు దేవుడు అంటాడు, నువ్వు కోడి కూయక ముందే మూడు సార్లు నువ్వు అబద్ధం ఆడతావు అని. ఏమని? నువ్వు కోడి కూయక ముందే నువ్వు మూడు మార్లు అబద్ధం ఆడతావు. నేను అట్లా మాట్లాడినయ్యా, నేను అట్లా చేయనయ్యా అన్నాడు. అప్పుడు వరకు ఆయనకి పరిశుద్ధాత్మ పొందుకోవాలా పేతురు? పొందుకోకముందు ఓ ఎన్నో పలుకులు పలుకుతున్నారు. అప్పుడప్పుడు చూడండి, నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డేస్తాను అంటారు. ఏమంటారు? నీ ప్రాణానికి ప్రాణం నా ప్రాణం అడ్డేస్తాను. నువ్వెన్ని బాధల్లో ఉన్నా నీ బాధలు వెంటే నేను వస్తాను. నువ్వెన్ని చిక్కుల్లో ఉన్నా నీ నీ చిక్కుల్లోంచి నేను కూడా వస్తాను, నేను కూడా భరిస్తాను. నీ సంతోషమే నా సంతోషం, నీ బాధే నా బాధ, నీ కన్నీళ్ళే నా కన్నీళ్ళు అని చాలా పలుకులు పలుకుతూ ఉంటారు. దేనమైన పలుకులు, మోసకరమైన పలుకులు పలుకుతూ ఉంటారు. పేతురు పాస్టర్ గారు కూడా ఆయనలో పరిశుద్ధాత్మ లేదు కనుకే ఆయన ఏమన్నాడు? మూడు మార్లు అబద్ధమాడినట్లుగా మనం చూస్తున్నాం. మత్తయి సువార్తలో మనం ఇంకో వచనం చూస్తే మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ముప్పై నాలుగు ఒకసారి చదువుదాం.
యేసు అతన్ని చూచి, ఈ రాత్రి కోడి కోయప కోయక మునుపే నీవు నన్ను ఎరుగనని ముమ్మారు చెప్పెదవని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానెను.
యేసు అతను చూసి నీతో నిశ్చయముగా నేను చెప్పుచున్నాను. పరిశుద్ధాత్మను పొందుకోవాల పేతురు. ఒకప్పుడు స్థితి అలా ఉంది. మూడు మార్లు అబద్ధం ఆడాడు, అప్పుడు మోకరించి పశ్చాత్తాప పడ్డాడు. తర్వాత యేసుక్రీస్తు మరణించాడు, పునరుద్ధానుడై లెగిచాడు. లెగిచిన తర్వాత నలభై రోజులు యేసుక్రీస్తు నలభై రోజులు పరిచర్య చేశాడు. అందరిని సమకూర్చి వాళ్ళకు కొన్ని బోధనలు చెప్పి పేతురు పాస్టర్ గారిని అడుగుతున్నాడు యేసుక్రీస్తు ఏమనంటే, పేతురు నువ్వు నన్ను ప్రేమించుచున్నావా అని. ఏమని? పేతురు నీవు నన్ను ప్రేమించుచున్నావా అని. అయ్యా నేను ప్రేమించేది ప్రేమించింది నీకు తెలుసయ్యా అని అన్నాడు. తర్వాత కాసేపు ఉన్న తర్వాత యేసుక్రీస్తు అడుగుతాడు, పేతురు నీవు నన్ను ప్రేమించుచున్నావా అని మళ్ళీ అడుగుతాడు. మళ్ళీ అదే అదే క్వశ్చన్ చెప్తా, అదే ప్రశ్న చెప్తాడు, అదే ఆన్సర్. నేను నేను ప్రేమించున్నది నీకు తెలుసు కదా అయ్యా అంటాడు. మూడోసారి అడిగినప్పుడు వ్యసన పడ్డాడు అంటే ఏం పడ్డాడు? వ్యసన పడ్డాడు. చాలాసార్లు కొన్ని మంచినీళ్ళు తీసుకురామ్మా, కొన్ని మంచినీళ్ళు తీసుకురాయ్యా అంటే తీసుకొస్తారు బాగానే. మళ్ళీ తర్వాత తాగిన తర్వాత కొంచెం రైస్ తీసుకురామనో లేకపోతే మంచినీళ్ళు తీసుకురామనో, ఎన్నిసార్లు తీసుకురావాలి మమ్మీ నేను, ఏంటి ఎన్నిసార్లు తీసుకురావాలి మమ్మీ, ఎన్నిసార్లు తీసుకురావాలి డాడీ, నాకు కాళ్ళు నొప్పులు పడుతుంది, నాకు ఒళ్ళు నొప్పులు పడుతుంది, నేను సెల్ ఫోన్ చూడొద్దా, నేను గేమ్స్ ఆడొద్దా అని చెప్పి పిల్లలు ఎదురు తిరుగుతారు. అలాగనే పేతురు అనే దైవ దైవసేవకుడు పరిశుద్ధాత్మ పొందుకోకముందు ఆయన ప్రవర్తనలో అబద్ధం ఆడాడు, వ్యసనపడ్డాడు, కుళ్ళు పడ్డాడు, అన్నీ ఆయన విషయాల్లో ఉన్నాయి. ఇప్పుడు అపోస్తుల కార్యం దగ్గరికి మనం వెళ్ళినట్లయితే అపోస్తుల కార్యం ఒకటో అధ్యాయం, అపోస్తుల కార్యం ఒకటో అధ్యాయం మొదటి నుంచి ఒకసారి చదువుదాం. అపోస్తుల కార్యం మొదటి అధ్యాయం మొదటి వచనం నుంచి.
ఓ తెయోఫిలా, యేసు తాను ఏర్పరచుకొనిన అపోస్తులకు పరిశుద్ధాత్మ ద్వారా ఆజ్ఞాపించిన తరువాత ఆయన పరమునకు చేర్చుకొనబడిన దినము వరకు ఆయన చేయుటకును బోధించుటకును ఆరంభించిన వాటన్నిటిని గూర్చి నా మొదటి గ్రంథం రచించి తిని. ఆయన శ్రమపడిన తరువాత నలువది దినముల వరకు వారికి అగపడుచు దేవుని రాజ్య విషయములను గూర్చి బోధించుచు అనేక ప్రమాణములను చూపి వారికి తన్ను తాను
సారీ, పదమూడవ వచనం నుంచి చదువు. ఒకటో అధ్యాయం పదమూడు.
వారు పట్టణంలో ప్రవేశించి తాము బస చేయుచుండిన మేడగదిలోనికి ఎక్కిపోయిరి.
మేడగదిలోకి ఎక్కిపోయి వారెవరనగా పేతురు, యోహాను, యాకోబు, ఆంద్రేయ, ఫిలిప్పు, తోమా,
వారెవరనగా పేతురు, యోహాను, యాకోబు, ఆంద్రేయ, ఫిలిప్పు, తోమా, బర్తొలమయి, మత్తయి, అల్ఫై అల్ఫయి కుమారుడగు యాకోబు, జెలోతే అనబడిన సీమోను, యాకోబు కుమారుడగు యూదా అనువారు.
మత్తయి,
వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలును యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి.
ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుడి అన్నాడు. నలభై రోజులు శిష్యులతో తిరిగాడు, వాళ్ళకి కావాల్సిన బోధన దేవుడు చెప్పాడు. తర్వాత పేతురు పాస్టర్ గారిని అడిగాడు, నన్ను ప్రేమించున్నావా అంటే, నేను ప్రేమించిన సంగతి నీకు తెలుసయ్యా అన్న తర్వాత ఆయన వ్యసన పడిన తర్వాత యేసుక్రీస్తు నా గొర్రెలని నువ్వు మేపుము, నా గొర్రెలను నీవు కాయుము. తర్వాత దేవుడు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత మీరు మేడగదిలోకి వెళ్ళి, యెరూషలేం పట్టణంలోకి వెళ్ళిన తర్వాత మేడగదిలోకి వెళ్ళి మీరు పరిశుద్ధాత్మని పొందుడి. బాప్టిషన్ ఇచ్చి యోహాను యోహాను మీకు నీళ్ళతోనే ఇచ్చాడు బాప్టిషను. కరెక్ట్గా వినాలి మీరు. మీకు నీళ్ళతోనే ఇచ్చాడు బాప్టిషను. మీకు నేనైతే పరిశుద్ధాత్మతో మీకు బాప్టిషన్ ఇస్తాను. ఎన్ని రకాలు ఉన్నాయి బాప్టిషను? యోహాను బాప్టిషన్ ఇచ్చాడు నీళ్ళతో, నేనైతే పరిశుద్ధాత్మతో మీకు బాప్టిషను ఇవ్వబోతున్నాను. మీరెళ్ళి కనిపెట్టి ప్రార్థన చేయుడి. చూసారా పరిశుద్ధాత్మ ఎంత ఇంపార్టెంటో. శనివార ఆరాధనలో మీరందరూ వచ్చి శనివార ఆరాధనలో మీరు పాలు పొందండి. మీ హృదయాలు శుద్ధి చేసుకొని, మీ హృదయాలు కడుక్కోండి, మీ నేత్రాలు, మీ ప్రవర్తన, మీ అన్ని జాగ్రత్త చేసుకొని దేవుడి ఎదుట మనం పశ్చాత్తాపి ప్రార్థన చేసినప్పుడు, పరిశుద్ధాత్మ కొరకు మనం కనిపెట్టినప్పుడు, పరిశుద్ధాత్మ మనలో ఉంటేనే మనం ఏ నడతలు నడుస్తున్నాం, మనం ఎలా బిహేవ్ చేస్తున్నాం, మనం ఏం మాట్లాడుతున్నాం. నోరు తెరిస్తే అబద్ధాలు, నోరు తెరిస్తే బూతులు, కళ్ళు తెరిస్తే సీరియళ్ళు, మూవీస్, గేమ్స్, ఇష్టానుసారంగా ఉండటం. పరిశుద్ధాత్మ మనలో ఉంటే ఆ ప్రవర్తనలో రావు. అదే స్వస్థత బుద్ధి. ఏం బుద్ధి? స్వస్థత బుద్ధి. పరిశుద్ధాత్మ ఉన్నవాళ్ళు తిరిగి వెనక్కి పడిపోరు. పరిశుద్ధాత్మ ఉన్నవారు నువ్వు ఏ తప్పు చేసినా, నువ్వేది ఏ మిస్టేక్ చేసినా, నువ్వు నోటి ద్వారా ఏ మాట చిన్న మాట అన్నా నీ మనసు ఏమనిపించిందంటే నేను చేసేది కరెక్ట్ కాదు, నేను మాట్లాడిన తప్పు అని చెప్పి నేను ఖండిస్తూ వస్తుంది. మీకు బాప్టిషన్ అంటే నీళ్ళ ద్వారాగే కాదు, కానీ పరిశుద్ధాత్మ ద్వారాగా మీకు నేను బాప్టిషన్ ఇవ్వబోతున్నాను, మీరెళ్ళి కనిపెట్టి ప్రార్థన చేయండి. అప్పుడు పేతురు, యోహాను, తల్లి అయిన మరియా, తన సహోదరులు, కొంతమంది స్త్రీలు పెంతుకోస్తు అనే దినమున మేడగది మీదకి వెళ్ళినప్పుడు ప్రార్థించగా అక్కడ దేవుడు రెండో అధ్యాయంలో మనం చూసినట్లయితే, రెండో అధ్యాయం అపోస్తుల గారు రెండో అధ్యాయం
పెంతెకోస్తు పండుగ దినము వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండిరి.
ఒక చోట కూడి ఉండిరి.
అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతయు నిండెను.
ఏం పొందుకున్నారంటే ఇక్కడ పరిశుద్ధాత్మ పొందుకున్నారు. పరిశుద్ధాత్మ పొందుకున్న తర్వాత పేతురు విషయంలో మనం చూస్తే, అదే మొదట పేతురు పత్రిక, రెండో పేతురు పత్రిక, అపోస్తుల కార్యాల్లో పేతురు చేసిన ప్రార్థనలు, గొప్ప కార్యాలు అపోస్తుల కార్యాలు ఉన్నాయి.
పరిశుద్ధాత్మ పొందక ముందు అబద్ధాలు ఆడాడు, దేవుని దగ్గర మోసకరమైన పనులు చేశాడు, అవిశ్వాసంతో నడిచాడు, దేవుని దగ్గర విధేయతగా లేడు, విశ్వాసంతో లేడు, దేవుడు చేసిన అన్ని చూస్తూనే ఉన్నాడు. ఆయనకి బుద్ధికి ఏం లేదంటే స్వస్థత లేదు. ఏం లేదు? స్వస్థత లేదు. బాప్టిజం తీసుకున్నారు, నీళ్ళతో బాప్టిజం తీసుకున్నారు, కానీ వాళ్ళ బుద్ధికి స్వస్థత లేదు. పరిశుద్ధాత్మ పొందుకున్న తర్వాత పేతురు అనే సేవకుడికి స్వస్థత బుద్ధి వచ్చింది. మనకి ఉందా లేదా స్వస్థత బుద్ధి? తలనొప్పిగా ఉంది మేరీ సిస్టర్ కొంచెం ప్రార్థన చేయమంటే దేవుడు స్వస్థత పరు పరుస్తాడు, హెడేక్ నుంచి తీసేస్తాడు. నీకు ఆరోగ్యం బాగలేదంటే ప్రార్థన చేయగా తీసేస్తాడు, బాగానే ఉంది. కానీ మన బుద్ధికి స్వస్థత ఉందా? మన బిహేవియర్కి స్వస్థత ఉందా? పేతురు పరిశుద్ధాత్మ పొందుకున్న తర్వాత ఆయన ద్వారా దేవుడు గొప్ప గొప్ప కార్యాలు చేశాడు. హల్లే చెప్పండి గట్టిగా, హల్లెలూయా. పేతురు ఆయన పరిశుద్ధాత్మ పొందుకున్న తర్వాత గొప్ప కార్యాలు చేశాడు. ఏం చేశాడయ్యా అని మనం చూస్తే అపోస్తుల కార్యం రెండో అధ్యాయం, అపోస్తుల కార్యం మూడో అధ్యాయం ఒకటో వచనం నుంచి చదువు ఒకసారి.
పగలు మూడు గంటలకు ప్రార్థనా కాలమున పేతురును యోహానును దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా
పగలు మూడు గంటలకు ప్రార్థనా కాలమున పేతురు దే పేతురు యోహాను దేవాలయానికి వెళ్ళారు.
ఎక్కి వెళ్ళి పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుషుడు మోసుకొని కొనుబోబడుచుండెను.
వెళ్ళారు.
వాడు దేవాలయంలోనికి వెళ్ళి వారిని భిక్షమడుగుటకు కొందరు ప్రతి దినము వానిని శృంగారమును దేవాలయపు ద్వారమునద్ద ఉంచుచూ వచ్చిరి. పేతురు యోహానును దేవాలయంలో ప్రవేశింపబోవునప్పుడు వాడు చూచి భిక్షమడుగగా పేతురు యోహానును వారిని తేరి చూచి మా తట్టు చూడుమనిరి. వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను. అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని
ఎండి బంగారం మా యొద్దనైతే లేవు గాని నాకు కలిగినదే.
నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను.
ఆ ఏంటది?
నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువమని చెప్పి నడువమని
నజరేయుడైన యేసుక్రీస్తు నామములో నువ్వు లెగిచినాడు అన్నాడు. హల్లెలూయా చెప్పండి గట్టిగా. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో నువ్వు లెగిచినాడు. మా దగ్గర అయితే ఎండి బంగారం ఏమీ లేదు. మాకు దేవుడు పరిశుద్ధాత్మ ద్వారాగా మేము పొందుకున్న ఆశ్చర్యకార్యాలు, పరిశుద్ధాత్మ మాలో ఉన్నాడు గనుక మేము ప్రార్థించినగా ప్రతి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు అని. చూసారా, కుంటివాడు పుట్టినది మొదలుకొని కుంటివాడు లెగిచి నడిచాడంటే ఆయనలో ఏముంది? పరిశుద్ధాత్మ ఉంది. అంటే బుద్ధికి ఏమొచ్చింది? స్వస్థత వచ్చేసింది. ఏమొచ్చింది? స్వస్థత వచ్చింది. పగల మూడు గంటలప్పుడు, ఎక్కడ? పగల మూడు గంటలప్పుడు దేవుని దేవాలయానికి ఎక్కుపో ఎక్కుపోవచ్చుండప్పుడు మూడు గంటలంటే ఆడ అర్థం చేసుకోవాలి మనం. పగల మూడింటికి మనం ఏం చేస్తాం? పగల మూడింటికి మనం ఏం చేస్తాం? పనికి వెళ్ళిన వాళ్ళు ఏం చేస్తారంటే ఆహారం తిని పని నుంచి దిగిన తర్వాత ఫుడ్ తీసుకెళ్తే ఫుడ్ తిని తర్వాత ఏం చేస్తారు? తిన్నమ్మటే పడుకుంటారా? పని పనిలో చేస్తారా?
చెప్పాలి అందరూ. మూడింటప్పుడు ఏం చేస్తారమ్మా? మూడింటప్పుడు పడుకుంటారు, రెస్ట్ తీసుకుంటారు. ఏం తీసుకుంటారు? రెస్ట్. కానీ పేతురు యోహాను మూడింటప్పుడు ఎక్కడికి వెళ్ళారు? దేవుని సన్నిధికి వెళ్ళారు. ఈ రోజున పలానా టైం అప్పుడు దేవుని సన్నిధిలో ఆరాధన ఉంది, ప్రార్థన ఉంది, మీటింగ్స్ ఉన్నాయి, ప్రార్థనలు ఉన్నాయి అన్నప్పుడు నువ్వు వస్తున్నావా కరెక్ట్ టయానికి? వాళ్ళకి అనుకూలమైన టైం కాదు అది. మూడింటికి రెస్ట్ తీసుకునే టైం కదా అది. పనికి వెళ్ళిన వారు ఏం చేస్తారు? రెస్ట్ తీసుకుంటారు, పడుకుంటారు అన్నం తిని. కానీ పేతురు యోహాను ఏం చేశారు? మందిరానికి ఎక్కిపోయారు. అంటే వాళ్ళలో ఏముంది? స్వస్థత బుద్ధి ఉంది. ఏముంది? స్వస్థత బుద్ధి ఉంది. పరిశుద్ధాత్మ ఆయనలో ఉన్నాడు గనుకే వాళ్ళు ప్రార్థించగా నజరేయుడైన యేసు నామములో నువ్వు లెగిచినాడు అనంగానే ఆయన కుంటివాడు పుట్టింది మొదలుకొని కుంటివాడు నడిచాడు. అంటే అర్థం ఏంటంటే ఆయనలో పరిశుద్ధాత్మ ఉంది కనుక ఆయన ప్రార్థనలో దేవుడు ఆలకించాడు. హల్లే చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఈ రోజు మన ప్రార్థన ఆలకించట్లేదంటే అర్థం ఏంటంటే మనలో ఏమీ లేదు, పరిశుద్ధాత్మ లేదు, బుద్ధికి స్వస్థత లేదు. వ్యసన పడటం, కుళ్ళుకోవటం, ఎదుటి వాళ్ళని సులకనగా మాట్లాడటం, బూతులు మాట్లాడటం, మూవీస్ చూడటం, సీరియల్ చూడటం, తాగుబోతు జీవితాన్ని విడిచిపెట్టకపోవటం, జోదం ఆడటం, లోకస్తులతో తిరగటం, అన్యులతో తిరగటం, ఇష్టానుసారంగా తిరగటం, ఏదైతే మనకు నచ్చిందో అది చేయటం, అది బుద్ధికి స్వస్థత లేదు. అప్పుడు నువ్వు ప్రార్థించినప్పుడు, అప్పుడు నువ్వు మోకరించినప్పుడు దేవుడు ఎలా మేలు చేస్తాడు మనకి? పేతురు పాస్టర్ గారు యేసుక్రీస్తు దగ్గర ఉన్నప్పుడు, ఆయన ప్రక్కనే ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ లేదు కనుకే ఆయన మూడు మార్లు అబద్ధం ఆడాడు, వ్యసనపడ్డాడు, దేవుని దగ్గర విశ్వాసంతో నడవలేదు. ఒక దయ్యం పట్టిన వాడిని తీసుకొస్తే శిష్యుల దగ్గర తీసుకొచ్చారు ప్రార్థన చేయమని. ఒక వ్యక్తి తీసుకొస్తాడు, తీసుకొచ్చినప్పుడు దెయ్యం పోలా. ఎందుకు పోలేదు? పరిశుద్ధాత్మ పొందుకోలా. అప్పుడు యేసుక్రీస్తు దగ్గర, అయ్యా నీ శిష్యులు ప్రార్థన చేశారు కానీ నా కొడుకులో ఉన్న దురాత్మ పోలేదు, నీకైనా చేతనైద్దయ్యా అని చెప్పి యేసుక్రీస్తుని అక్కడ అడగటం చూశారు. తర్వాత యేసుక్రీస్తు ఆ బిడ్డను బాగు చేసిన తర్వాత పక్కకు తీసుకెళ్ళి అడుగుతున్నారు. ఎవరిని అడుగుతున్నారంటే యేసుక్రీస్తుని, అయ్యా మేము ప్రార్థన చేశాం, నీలాగనే ప్రార్థన చేశాం, నీలాగే జుట్టు పట్టుకున్నాం, నీలాగే కొట్టాం, నీలాగే ప్రార్థన చేశాం కదా, మేము ప్రార్థన చేస్తే ఆ దురాత్మ అతనిలోంచి ఎందుకు పోలేదు అని చెప్పి యేసుక్రీస్తు నా శిష్యులు అడుగుతారు. అడిగినప్పుడు యేసుక్రీస్తు ఏమంటాడు? ఏమన్నాడు? అందరికి ఐడియా ఉందా? ఏమంటాడు? మీలో అవిశ్వాసము ఉంది. ఏముంది? అవిశ్వాసం ఉంది. ఇక్కడ ఆ విషయంలో చూస్తే పేతురు పరిశుద్ధాత్మ పొందుకోలా. అపోస్తుల కార్యంలో మనం చూసినట్లయితే నజరేయుడైన యేసుక్రీస్తు నామములో నువ్వు లేచి నడు అన్నప్పుడు కుంటివాడు బలహీనమైన ఆ కాలంలో బలహీనమైన ఆ వ్యక్తిని లెగిచి నడిచి మందిరంలో ప్రవేశించబడ్డాడు.
మన ప్రార్థనలు ఎందుకు ఫలించట్లేదు? మన ప్రార్థనలు ఎందుకని ఆశ్చర్యంగా జరగట్లేదు? ఎందుకనంటే మనలో ఏమి లేదు, పరిశుద్ధాత్మ లేదు. పరిశుద్ధాత్మ అంటే ఏంటి అర్థం? మనకు స్వస్థత బుద్ధి మన ప్రవర్తనలోనే తెలిసిపోతుంది. మనం ఏం మాట్లాడుతున్నాం, మనం ఎలా బిహేవ్ చేస్తున్నాం, మన నోటి ద్వారా ఏం మాట్లాడుతున్నాం, మన కళ్ళ ద్వారా ఏం చూస్తున్నాం, అన్ని విషయాల్లో మనకి హెచ్చరిస్తూ ఉంటుంది పరిశుద్ధాత్మ పొందుకుంటే. లేదా నీ ఇష్టానుసారం నువ్వు నడిచావా, నీ బుద్ధికి స్వస్థత లేదా, నువ్వన్నీ చేసినా రైట్ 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 అంటది పరిశుద్ధాత్మ లేకపోతే. ఉద్రేకపరిచిన ఆత్మ మనకు వద్దు, కానీ పరిశుద్ధాత్మ మనకి కావాలి. హల్లే చెప్పండి గట్టిగా, హల్లెలూయా. అందరూ మోకరించినట్లయితే ప్రార్థన చేసుకుందాం. వీలైతే వచ్చే వారం మనం ఈ వాక్యం ధ్యానిద్దాం. అందరూ మోకరించినట్లయితే ప్రార్థన చేసుకుందాం. అయ్యా, ఉద్రేకపరిచే ఆత్మ నాలో ఉండకుండా దేవా, పరిశుద్ధాత్మ నిజమైన ఆత్మ నాలో దయచే దేవా, శుద్ధాత్మ నాలో ఉంచు దేవా అని అందరూ ప్రార్థన చేద్దాం. పరలోకమేనా అంతఃపురం చేరాలనేనా తాపత్రయం, యేసుదేవరా కనికరించవా, దారి చూపవా. యేసుదేవరా కనికరించవా, దారి చూపవా. పరలోకమేనా అంతఃపురం చేరాలనేనా తాపత్రయం. గట్టిగా ఉజ్జంగా చెప్పలు కొడదాం. అయ్యా, పరిశుద్ధాత్మ ద్వారాగా నన్ను నడిపించయ్యా, ఉద్రేకపరిచే ఆత్మ నాలో వద్దు. పాపమునెదిరించే శక్తిని నాకిమ్ము, పరులను ప్రేమించే మనసే నాకిమ్ము. పాపమునెదిరించే శక్తిని నాకిమ్ము, పరులను ప్రేమించే మనసే నాకిమ్ము. ఉద్రేకపరచే దురాత్మను ఎదిరించి పోరాడే శుద్ధాత్మను, ఉద్రేకపరచే దురాత్మను ఎదిరించి పోరాడే శుద్ధాత్మను. మోకాళ్ళ జీవితం కన్నీటి అనుభవం నాకు నేర్పవా, మోకాళ్ళ జీవితం కన్నీటి అనుభవం నాకు నేర్పవా, పరలోకమే నా అంతఃపురం చేరాలనే నా తాపత్రయం, పరలోకమే నా అంతఃపురం చేరాలనే నా తాపత్రయం. యేసుదేవరా కనికరించవా, దారి చూపవా, యేసుదేవరా కనికరించవా, దారి చూపవా, యేసుదేవరా కనికరించవా, దారి చూపవా, పరలోకమే నా అంతఃపురం చేరాలనే నా తాపత్రయం, పరలోకమే నా అంతఃపురం చేరాలనే నా తాపత్రయం. మహాపరిశుద్ధుడా, నీ స్తుతులు స్తోత్రాలు తండ్రి ఉదయకాల సమయంలో దేవా.